శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం నిత్యం ఎవరి నుండి ఏది ఆశించకుండా మనకున్న దానితో తృప్తి పడుతూ సదా మనతో ఉన్నవారి సుఖ సంతోషాలు, మన చుట్టూ ఉన్నవారి యోగక్షేమాలు కోరుకుంటే ఏ వ్యాధి మనకు సోకదు, మనకు ఏ నష్టము రాదు, అందరికీ ప్రయోజనము ప్రమోదములు కలుగుతాయి. ఇది సత్యం, ఇదే సత్యం, ఇదే యోగ జీవితం అంటే. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. పలికే పదములో సౌందర్యముంటే, పలికే పదములో సౌందర్యముంటే, కదిలే ఎదలో కదిలే ఎదలో సహజ సౌందర్యముంటుందిరా, కదిలే ఎదలో సహజ సౌందర్యముంటుందిరా. ఇదే ఇదే విశ్వ సౌందర్యమురా, ఇదే ఇదే విశ్వ సౌందర్యమురా. దైవ చింతనతో సదా ఉంటే మనముంటే, దైవ చింతనతో సదా ఉంటే మనముంటే, చిత్తములో ఆ శివుడే కొలువై ఉంటాడురా, చిత్తములో ఆ శివుడే కొలువై ఉంటాడురా, మన చిత్తములో ఆ శివుడే కొలువై ఉంటాడురా. పలికే పదములో సౌందర్యముంటే, కదిలే ఎదలో కదిలే ఎదలో సహజ సౌందర్యముంటుందిరా, సహజ సౌందర్యముంటుందిరా. సత్యమే ప్రియముగా పలికితే, సత్యమే ప్రియముగా పలికితే, స్నేహ సుగంధము నీ సొంతమురా, స్నేహ సుగంధము నీ సొంతమురా, స్నేహ సుగంధము నీ సొంతమురా. పలికే పదములో సౌందర్యముంటే, కదిలే ఎదలో కదిలే ఎదలో సహజ సౌందర్యముంటుందిరా. దురాలోచనలను దూరముగా ఉంచితే, దురాలోచనలను దూరముగా ఉంచితే, సత్సాంగత్యమును సత్సాంగత్యమును కోరుకుంటే, సత్సాంగత్యమును కోరుకుంటే, సంతోషమే నీ సొంతమురా, సంతోషమే నీ సొంతమురా.
పలికే పదములో సౌందర్యముంటే, పలికే పదములో సౌందర్యముంటే, కదిలే ఎదలో సహజ సౌందర్యముంటుందిరా. కదిలే ఎదలో సహజ సౌందర్యముంటుందిరా. మధుర ప్రేమతో మానవ సంబంధాలుంటే, మధుర ప్రేమతో మానవ సంబంధాలుంటే, ఈ జగతిలో ఈ జగతిలో నిత్య కళ్యాణము, పచ్చ తోరణాలు దర్శనమిస్తాయిరా. ఈ జగతిలో నిత్య కళ్యాణము, పచ్చ తోరణాలు దర్శనమిస్తాయిరా, మనకు దర్శనమిస్తాయిరా. పలికే పదములో సౌందర్యముంటే, కదిలే ఎదలు కదిలే ఎదలో సహజ సౌందర్యముంటుందిరా. ఇదే ఇదే విశ్వ సౌందర్యమురా, ఇదే ఇదే విశ్వ సౌందర్యమురా, ఇదే ఇదే విశ్వ సౌందర్యమురా. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.